బాగున్నారా? ఇది మా పాప వేములవాడలో తీసుకుంది బోళ్ళ సెట్. చూపిస్తా ఏమేమి వచ్చాయో. ఇవి ఈ గిన్నెలకి ఎంత తెలుసా ప్రైస్? హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలు. ఇది వంట చేసుకోవడానికి. ఇది ఒక చిన్న గిన్నె లాగా వచ్చింది. ఇది కూడా ఒక చిన్న గిన్నెలాగా వచ్చింది.
అది పాల గిన్నె, అది పాల గిన్నె.
దీని మీద ఒక ప్లేట్ కూడా వచ్చింది. ఇది వాటర్ తాగడానికి చిన్న గ్లాసు. ఇది స్పూను ఏమైనా వేసుకోవడానికి.
స్పూను.
ఇది చపాతీలు కాల్చుకుంటే తీసుకోవడానికి.
చపాతీ.
ఇవన్నీ కడుక్కున్నాక వాష్ చేశాక ఇందులో వేయడానికి. ఇది ఇదైతే బాగుందండి. మనం సోప్ పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చు. ఇది చాలా బాగుంది.
అబ్బా.
ఇవన్నీ ఇట్లా పెట్టుకుందాం. ఇది మొత్తం సెట్. దీనికి వంద రూపాయలు. బాగున్నాయా గిన్నెలు? బాగుంటే కనుక ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.